హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా డాడీ పదిహేను కేజీల మామిడికాయలు అయితే తెచ్చాడు. మా డాడీ అయితే ఇవాళ అయితే పచ్చడి పెడతాడు. చూడండి ఎలా చేస్తాడో. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా డాడీ అయితే మామిడికాయ వక్కలు కోస్తుండు. మా అమ్మ జీలకర్ర ఆవాలు మిక్సింగ్ పడుతుంది. ఇందాక పట్టిన జీలకర్ర ఆవాలు ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. మామిడికాయ వక్కలు, ఉప్పు, మిక్సీ పట్టిన ఆవాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. కారం వేసుకోవాలి ఫ్రెండ్స్. ఉప్పు కారం పదిహేను కిలోలకు సరిపోయేంత వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చేతులతో మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ధనియాల పొడి వేసుకొని మిక్సింగ్ చేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఆయిల్ ప్యాకెట్ పోసుకోవాలి ఫ్రెండ్స్. మళ్ళీ ఒకసారి మిక్సింగ్ చేసుకోవాలి ఫ్రెండ్స్ బాగా. మా అమ్మ మూడు ఆయిల్ ప్యాకెట్లు పోసి పోపేసింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే దించుకొని చల్లార పెట్టుకోవాలి ఫ్రెండ్స్. చల్లారినాక అందులో అయితే పోసుకోవాలి మామిడికాయ వక్కలలా. ఇప్పుడు ముక్కలు అంటేటట్టు మంచిగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని కలుపుకొని ఒక డబ్బాలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. పక్కకైతే పెట్టుకోవాలి ఫ్రెండ్స్.